ఒక్కసారిగా స్టేజ్ ముందుకు రావద్దు. సర్పంచ్ మేడం గారు ఎక్కడున్నా కూడా రావాలండి. స్వర్ణ అనురాధ గారికి స్వాగతం. సార్ నమస్తే సార్. లబ్ధిదారులుగా విచ్చేసినటువంటి శ్రీమతి మండవ సుశీల గారు, single women pensioner, Maddiralapadu village. అలాగే శ్రీ షేక్ ఖాజావలి గారు, మద్దిరాలపాడు గ్రామం, అన్నా క్యాంటీన్ గురించి. అలాగే శ్రీ వి వెంకట శేషయ్య గారు, మద్దిరాలపాడు గ్రామం, శ్రీమతి షేక్ నూర్జహాన్ గారు, శ్రీమతి డాక్టర్ ఎం గీతారాణి గారు, వీరందరినీ కూడా వేదిక మీదకు వచ్చి వీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు సార్.
సాంగ్స్ ఆప్. సార్ అధ్యక్షత వహించి మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
మేడం బెనిఫిషియరీ సార్ పక్కన కూర్చోవాలా? ఇందాక ఒకవేళ ఎవరు వచ్చారు కదా ఏమన్నా
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం. అందరూ చూడటానికి అనువుగా ఎవరు కూడా అడ్డంగా నిలబడవద్దు. I request one and all to be in a beautiful manner to attend this.
Sir.